హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం అనేది ఎలా చేసుకోవాలి, అలాగే ఇంత లేట్గా పెట్టాను ఏంటి అని అనుకోవద్దండి. ఎందుకు అంటే లేట్గా పెట్టినా కానీ మనకి ఇంకా యూజ్ అవుతుందండి చాలామందికి. ఏంటంటే ఇంకా మనకి రెండు శ్రావణ శుక్రవారాలు అనేవి ఉన్నాయి. ఈ ముందు వారాలు కుదరని వాళ్ళు ఈ రెండు శ్రావణ శుక్రవారాలు అమ్మవారి వ్రతం అనేది ఆచరించవచ్చండి. సో అలాంటి వాళ్ళ కోసం యూజ్ అవుతుంది. అలాగే ఈ వ్రతం అనేది ఏంటంటే మనకి కలశం ఆనవాయితీ లేని వాళ్ళు, ఈ బిజీ లైఫ్లో జాబులు చేసుకునే వాళ్ళు చాలా సింపుల్గా అమ్మవారి వ్రతం అనేది ఎలా ఆచరించాలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూశారు కదండి. ముందుగా అయితే నేను ఇలా ఒక తూర్పు వైపు తిరిగి అమ్మవారి పూజ అనేది మనం చేసుకోవాలండి. మీ హాల్లో అయినా ఎక్కడ మీకు పూజ గది దగ్గర వీలైతే అక్కడ. అలా నేను ముందుగా అమ్మవారి పీఠం అయితే వేసుకున్నానండి. చక్కగా పసుపు నీళ్ళతో అలికి ముగ్గు పెట్టుకొని దాని మీద ఒక ఎర్రటి క్లాత్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా అయితే నేను అమ్మవారి ఇలా విగ్రహాన్ని అయితే బ్లౌజ్ పీస్తో, ఈ వీడియో అయితే ఫుల్ వీడియో ఉందండి మన ఛానల్లో, కావాలంటే చూడండి. అలా అమ్మవారిని రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత పీట మీద ముందుగా గణపతి విగ్రహం అండి, వెండి గణపతి విగ్రహాన్ని అయితే నేను ప్రతిష్ఠించుకొని ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి చక్కగా పూలమాల, అలాగే గాజుల మాల, ఏదైనా సువాసన వచ్చే పువ్వులండి నేను విరజాజులు తీసుకున్నాను. అలాగే ఇంకా కొన్ని చామంతి పూలు, గులాబీలు ఇలా అన్నీ అలంకరించి ఆ తర్వాత మీ దగ్గర ఏదైనా గోల్డ్ అనేది ఉంటే వేయొచ్చండి, రోల్డ్ గోల్డ్ అయినా పర్వాలేదు. నా దగ్గర గోల్డ్ నెక్లెస్ ఉంటే అది పెట్టాను. అలాగే ఆ రోజు మనం తెచ్చుకున్న కొత్త రూపు అండి, అమ్మవారి ప్రతిమ ఉన్న రూపు చాలామంది తెచ్చుకుంటుంటారు కదా, అలవాటు ఉన్న వాళ్ళైతే నేను తెచ్చుకుంటాను అలాగే ఎవ్రీ ఇయర్. సో అమ్మవారి రూపు అయితే మనం ఐదు పోగులు, తొమ్మిది పోగులు, పదకొండు ఇలా పసుపు ఒక తెల్లటి దారానికి పసుపు వేసి చక్కగా పటానికి అయితే అలంకరించాలండి, గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని. ఆ తర్వాత మనం వినాయకుడి పూజ అయితే స్టార్ట్ చేయాలండి. వినాయకుడికి ఫస్ట్ శుక్లాంబరధరంతో మనం స్టార్ట్ చేసి స్వామివారికి సంకల్పం చెప్పుకొని అలాగే ఆచమనం ఇవన్నీ చేసి స్వామివారికి వస్త్రం, పువ్వులు ఇవన్నీ అలంకరించి ఆ తర్వాత తాంబూలం పెట్టి స్వామివారికి మనం ముందుగా ఏదైనా నైవేద్యం, మనం వండిన నైవేద్యం ఫస్ట్ వినాయకుడికి సమర్పించాలండి. అలాగే వినాయకుడికి సపరేట్గా దక్షిణ తాంబూలం ఇవ్వాలి. ఆ తర్వాత మనం ఏంటంటే స్వామివారి అష్టోత్తరం చదువుకున్నానండి నేను. విరజాజుల పువ్వులతో అక్షింతలతోటి నూట ఎనిమిది నామాలు స్వామివారి వినాయకుడి అష్టోత్తరం చదువుకొని ఫైనల్గా స్వామివారికి ధూపం అలాగే హారతి ఇచ్చేసాను. అప్పుడు మనకి కొంచెం స్వామివారిని కొంచెం ఇలా అటు ఇటు కదిపిచ్చేస్తే అప్పుడు మనకి వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత నేను పూజలో పెట్టిన తోరణం అయితే ముందుగా కట్టించుకుంటున్నానండి మా వారితోటి. తోరణం చేతికి కట్టుకొని పూజ అనేది మనం ఇప్పుడు వరలక్ష్మి అమ్మవారి పూజ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట.
సమయానికి మా వారైతే ఇంటికి వచ్చారు. అందుకని మళ్ళీ తను బయటకు వెళ్ళిపోతే నాకు ఈవినింగ్ వరకు దొరకరనమాట. అందుకు చక్కగా టయానికి వచ్చారమ్మ హ్యాపీగా అనుకుని చక్కగా తనతో అయితే నేను తోరణం అయితే కట్టించుకొని అమ్మవారి పూజ స్టార్ట్ చేశానండి. వరలక్ష్మి అమ్మవారికి మనం ఇలా మీ దగ్గర వెండి విగ్రహం ఉన్నా పర్లేదండి, లేదంటే కాయిన్ అయినా పర్వాలేదు, అమ్మవారి రూపు ఉన్న కాయిన్ అది కూడా, లేదంటే మామూలుగా వన్ రూపీ కాయిన్ ఉంటుంది కదండి, అదైనా పర్వాలేదు. ఇలా అమ్మవారి రూపు ఉన్నది మనం ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో అలా పెట్టుకొని ఒక ఆకు వేసి దానితో నేను అమ్మవారికి అయితే రకరకాల అభిషేకాలు అయితే చేసుకుంటానండి. ముందుగా అయితే జవ్వాది పౌడరు, అలాగే పచ్చకర్పూరం, కొన్ని పుష్పాలు వేసి అమ్మవారికి నార్మల్ నీళ్ళతో సువాసన వచ్చే నీళ్ళతో అభిషేకం చేశానండి. ఆ తర్వాత ఆవు పాలతో చేశాను. నెక్స్ట్ ఆ తర్వాత గంధం అండి, నీళ్ళల్లో కొంచెం గంధం కలిపి గంధం నీళ్ళతో చేశాను. నెక్స్ట్ అలాగే కుంకుమ అండి, ఎర్రటి కుంకుమ అమ్మవారికి ఎంతో ఇష్టమైన కుంకుమతో కూడా చేశాను. నెక్స్ట్ అలాగే పసుపు అండి, పసుపులో కూడా కొంచెం జవ్వాది పౌడరు, చాలా మంచి సువాసన వస్తుందండి. వరలక్ష్మి అమ్మవారి పూజ చేసేటప్పుడు ఏంటంటే ఆ పూజ సామాగ్రి కానీ అక్కడ మనం పూజా పీఠం ఏర్పరచుకున్న దగ్గర ప్లేస్ మొత్తం ఎంత సువాసన భరితంగా ఉంటే అమ్మవారికి అంత ఇష్టం అండి. మన ఇంట్లోనే అమ్మవారు కూర్చొని ఉంటారనమాట, బయటికి వెళ్ళకుండా. సో అలాగా ఫైనల్గా అయితే ఇంకా నేను అమ్మవారికి నార్మల్ నీళ్ళతో కూడా కొన్ని పుష్పాలు వేసి నార్మల్ నీళ్ళతో కూడా అభిషేకం చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత చక్కగా అమ్మవారిని ఒక శుభ్రమైన బట్టతోటి క్లీన్ చేసేసుకోవాలి. మనం అభిషేకం చేసినవి చెట్టు పాతిలో పొయ్యాలండి, ఎవరి తొక్కని ప్లేస్లో. సో చూసారు కదా, ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నానండి. అది అంటే కొంచెం వెండిది, మన లోటస్ లాగా అనమాట. మనకి తామర పువ్వు ఉంటుంది కదండి, అలాంటి ఒక బౌల్లో బియ్యం పోసుకొని దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసి అమ్మవారి విగ్రహాన్ని అయితే ఆ దాంట్లో అయితే ప్రతిష్ఠించుకున్నానండి. అంటే అమ్మవారు కలువ పువ్వులో కూర్చొని ఉంటారు కదా, అలా ఉందన్నమాట. అందుకని దాంట్లో అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన యాలకుల మాలండి. యాలకుల్ని ముందుగా కొంచెం సేపు నానబెట్టుకుంటే మనకి యాలకులు పగిలిపోకుండా చక్కగా వస్తాయన్నమాట. ఆ యాలకుల మాల కూడా నేను అమ్మవారి మెల్లో అయితే వేశాను. అలాగే వస్త్రం కూడా సమర్పించాను అమ్మవారి పటానికి, అలాగే అమ్మవారి విగ్రహానికి కూడా. దూది ఉంటుంది కదా, ఆ వస్త్రం మీరు పూజ స్టోర్లో తెచ్చుకోవచ్చు, లేదు అంటే ఇంట్లో అయినా కాటన్తో చేసేసుకోవచ్చు అండి. ఫైనల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజులు, అలాగే కాయిన్స్ అండి, రూపాయి బిళ్ళలు, నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు, గోమతి చక్రాలు, తామర గింజలు, గురిగింజలు, లక్ష్మీ గవ్వలు, ఏకాక్షి నారికేల, అలాగే దక్షిణామూర్తి శంఖం అండి. ఇవన్నీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు అన్నమాట. అవన్నీ కూడా నేను పూజలో అయితే పెట్టాను. మీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చండి, పర్టికులర్గా పెట్టాలని రూల్ ఏమి ఉండదు. అమ్మవారికి ఇష్టం కాబట్టి నా దగ్గర ఎప్పటి నుంచో అవి ఒక అక్షయ పాత్రలా నేను వాటిని భావిస్తానండి. బీరువాలో పెట్టుకుంటాను చక్కగా, పూజలు అప్పుడు తీసి పూజ చేసుకుంటాను అనమాట. సో పెట్టొచ్చండి. మీరు ఒకవేళ కొనే కొనుక్కోవాలి అంటే కొత్త అయినా తెచ్చుకోవచ్చు అనమాట.
సో అలాగైతే పెట్టానండి. చూశారు కదా, చక్కగా అమ్మవారికి ఇష్టమైన. ఇప్పుడైతే ఐదు రకాల ఫ్రూట్స్ పెట్టాను. నెక్స్ట్ అమ్మవారికి ఒక చీర అండి. చీర అంటే ఒక శారీ లాగా పెడతానన్నమాట నేను ఎవ్రీ ఇయరు. అమ్మవారు కూడా మన ఇంటికి వచ్చిన ముత్తైదువు కాబట్టి ఫస్ట్ ముత్తైదు అమ్మవారికి మనం ఫస్ట్ తాంబూలం ఇస్తాం కాబట్టి నేను అమ్మవారికి ఇష్టమైనవి అన్నీ పెట్టాను అనమాట. చీర, అలాగే బ్లౌజ్ పీసు, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం, మళ్ళీ అలాగే గోరింటాకు అండి. శ్రావణ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది కదా. గోరింటాకు లేదు అందుకనే కోను పెట్టాను అనమాట, ఎర్రటి కోను. నెక్స్ట్ అలాగే దువ్విన, అద్దం, చిలకం చేసా, ఇట్లా అమ్మవారికి మనం ఒక ముత్తైదు మన ఇంట్లో పాపని మనం ఎలా రెడీ చేసుకుంటామో అట్లా అలాంటివన్నీ కూడా నేను అమ్మవారికి అయితే సమర్పించాను. మీకు అలాంటివి ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేయొచ్చండి. అమ్మవారికి మామూలుగా చీర, బ్లౌజ్ పీసు, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం, దక్షిణ తాంబూలం పెట్టుకోవచ్చు. దక్షిణ తాంబూలంలో ఖచ్చితంగా పసుపు కొమ్ము, ఎండు ఖర్జూరం, పుష్పాలు, అలాగే అమ్మవారికి కూడా ఒక తోరణం అనేది మనం కట్టాలి అండి. అమ్మవారికి కూడా చూశారు కదా, నేను చీర మీద పెట్టాను తోరణం అమ్మవారికి, అది కూడా మనం అమ్మవారికి సమర్పిస్తామన్నమాట. ఇవన్నీ అమ్మవారి ముందు మనం పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం అమ్మవారి అష్టోత్తరం అయితే చేసుకుంటామండి. సంకల్పం చెప్పుకొని అమ్మవారికి కూడా మనం ఈరోజు దేనికి పూజ చేస్తున్నాము, ఎలా ఏంటి అనేది. అలాగే ఒక కలువ పువ్వులు కూడా నేను అమ్మవారి పాదాల దగ్గర పెట్టానండి. చూశారు కదా, పింక్ కలర్ కలువ పువ్వు. ఈ పూజలో ఖచ్చితంగా మనకి కలువ పువ్వు అనేది మీకు అవైలబుల్గా దొరికితే ఖచ్చితంగా పెట్టండి అండి. అమ్మవారికి ఇష్టమైన పుష్పాల్లో కలువ పువ్వు అనేది మొదటి స్థానంలో ఉంటుంది కదా. సో ఇంకా నేను అలాగా అమ్మవారికి సంకల్పం అయితే చెప్పుకొని అమ్మవారి అష్టోత్తరం అయితే చే చేస్తున్నానండి. ముందుగా అయితే అమ్మవారి వరలక్ష్మి వ్రత కథ ఉంటుంది కదా, అదైతే చదువుకుంటున్నాను. చూశారు కదా, కొన్ని అక్షింతలు అవి చేతితో పట్టుకొని అమ్మవారి కథ ఉంటుందండి, చాలా ఉంటుందన్నమాట అమ్మవారి కథ. సో అదంతా చదవాలి. అష్టోత్తరం అయితే నేను ముందు వీడియోలో పెట్టానండి. నేను నూట ఎనిమిది వెండి కలువ పుష్పాలు ఉంటాయి కదా, అవైతే తెచ్చుకున్నాను అనమాట. ప్రతి ఒక్క అమ్మవారి నామానికి ఒక్కొక్క పుష్పం సమర్పిస్తూ ఆ వెండి విగ్రహం చుట్టూ గిన్నెలో నేనైతే పెట్టాను. మీకు జూమ్ చేసి దగ్గరలో నేను లాస్ట్లో చూపిస్తానన్నమాట. ఎంత కలగా ఉందంటే అమ్మవారు, చాలా బాగా అనిపించింది నాకు. సో చూశారు కదా, ఇలా వ్రత కథ అంతా అయిపోయే వరకు కొన్ని పుష్పాలు కానీ అక్షింతలు కానీ చేతితో పట్టుకోవాలండి. కథ మొత్తం చదువుకున్న తర్వాత ఆ పుష్పాలని అక్షింతల్ని అమ్మవారి పాదాల దగ్గర పాదాల దగ్గరేనండి. ఎప్పుడు కూడా అమ్మవారి పైన మనం వెయ్యకూడదు, అక్షింతలైనా పువ్వులైనా అమ్మవారి పాదాల దగ్గర మాత్రమే వెయ్యాలి. విగ్రహమైన పటమైనా ఏ అమ్మవారి రూపు ఏదైనా కానీ మనం అమ్మవారి పాదాల దగ్గర మాత్రమే వెయ్యాలన్నమాట. సో చూశారు కదా, ఇలా ఇంకా అమ్మవారి పూజ కంప్లీట్ అయిపోయిందండి నాకు మ్యాక్సిమం. ఆ తర్వాత నైవేద్యాలు అయితే సమర్పించాను నేను అమ్మవారికి. నేను ఈ ఇయర్ అయితే కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకని చెప్పేసి నేను ఐదు రకాలే చేశాను. ఎవ్రీ ఇయర్ లెవెన్ ఐటమ్స్ పైనే చేసేదాన్ని అనమాట, పదకొండు రకాల పైన చేస్తాను. ఇయర్ అయితే ఒక ఐదు రకాలండి. ముందుగా పొంగలి పరమాన్నం, ఆ తర్వాత వడపప్పు బెల్లం పెట్టాను, అలాగే వడలు, నెక్స్ట్ అలాగే పులిహోర, దద్దోజనం, ఈ ఐదు రకాలైతే చేశానండి. అలాగే మంచినీళ్ళు కూడా అండి. ఎప్పుడు అమ్మవారికి మనం నైవేద్యం పెట్టినా ఖచ్చితంగా మంచినీళ్ళు కూడా పెట్టాలన్నమాట.
ఫైనల్గా అయితే కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. పూజ అయితే మ్యాక్సిమం కంప్లీట్ అయ్యింది నాది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కలసం ఎందుకు పెట్టలేదు అని మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. కలసం మాకు ఆనవాయితీ ఉంది అండి, కాకపోతే మేం పెట్టుకోము. నేను మా అత్తయ్యని అడిగాను అనమాట చాలాసార్లు, మనం పెట్టుకోవద్దమ్మా, ఎవరైనా పంతులు గారు వచ్చి పూజ చేసేటప్పుడే అయ్యగారు మాత్రమే పెడతారు అని అన్నారు. మా అమ్మ వాళ్ళకు కూడా లేదు అట్లా, అందుకని మేము పెట్టమన్నమాట. ఎంత గ్రాండ్గా పూజ చేసుకున్నా కలసం అనేది అయ్యగారి ఇంటికి వచ్చి పూజ చేసినప్పుడే, వ్రతాలప్పుడైనా ఏదైనా సందర్భాలప్పుడు అయ్యగారి చేతులతోటే కలసం పెడతారండి. అందుకే అన్నానమాట, కలసం ఆనవాయితీ లేని వాళ్ళకి ఈ పూజ చాలా బాగా యూజ్ అవుతుంది. ఫైనల్గా అయితే అమ్మవారికి నేను ఏకహారతితో అయితే హారతి ఇచ్చానండి. ఆ తర్వాత పచ్చ కర్పూరంతో కూడా హారతి అయితే ఇచ్చి నైవేద్యం అయితే సమర్పించాను. చూశారు కదా. ఫైనల్గా మనం నైవేద్యం సమర్పించిన తర్వాత ధూపం అండి, అంటే మనకి సాంబ్రాణి ధూపం అనమాట. మీ దగ్గర సాంబ్రాణి ధూపం ఉంటే ధూపం వేయొచ్చు, లేదంటే ధూప్ స్టిక్ అయినా వెలిగించి, అంటే ఇప్పటి వరకు మార్నింగ్ నుంచి అమ్మవారు ఆఫ్టర్నూన్ వరకు మన పూజతో అలసిపోయి ఉంటారు పాపం, అందుకని ధూపం వేసి అమ్మవారిని కొంచెం శాంతించాలండి. ఇంకోటి, శుక్రవారం పూట మంగళవారం పూట ఇంట్లో ధూపం అనేది సాంబ్రాణి ధూపమైనా ఇలా ధూప్ స్టిక్ అయినా ఏదైనా పర్వాలేదు. ఇలాంటివి వేసుకోవడం వల్ల చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది, మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఆ ధూపం వేయడం వల్ల ఇంట్లో నుంచి మనకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనిపించినా కానీ బయటికి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని ఖచ్చితంగా సాయంత్రం పూట వేస్తే ఇంకా చాలా మంచిది. ఫైనల్గా అయితే అయిపోయిందండి నా పూజ. నేను ఇంకా అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసుకుంటున్నాను. ఆత్మ ప్రదక్షిణ చేసుకొని సాష్టాంగ నమస్కారం అయితే చేసుకుంటున్నానండి. అమ్మ తల్లి, నేను చేసిన పూజలో ఏదైనా పొరపాటు కానీ తప్పు ఉంటే క్షమించమ్మా అని చెప్పేసి అమ్మవారికి ఫస్ట్ క్షమాపణ చెప్పాలండి. మనం చేసిన దాంట్లో ఏదైనా లోటుపాట్లు మనం తెలిసి తెలియక చేసినా ఏదైనా తప్పు ఉన్నా అమ్మవారు మనల్ని తన బిడ్డలాగా భావించి క్షమిస్తారనమాట. సో ఆ తర్వాత మన కోరిక అనేది మనం చెప్పుకోవాలి. వరలక్ష్మి వ్రతం ఏ మహిళ అయినా ఎందుకు చేస్తారండి? పసుపు కుంకాలం కోసమే చేస్తారు కదా, నిండు నూరేళ్ళు సౌభాగ్యం చల్లగా ఉండాలని. సో నేనైతే నేనైతే ఆ కోరికే చెప్పుకుంటానండి అమ్మవారికి ఎవ్రీ ఇయర్. ఇంకంతకు మించి నాకు పెద్ద కోరిక ఏముండదు. అలాగే మనం ముత్తైదువులకి పసుపు బొట్టిస్తాం కదా, ఫైనల్గా అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చాం కదా, తర్వాత మనం కొంచెం తడి పసుపు అనేది మన సూత్రాలకు కూడా పెట్టుకోవాలి. శుక్రవారం రోజు అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత అయితే నేను ఇంకా ముత్తైదువులు ఇంటికి వచ్చారండి, అందుకని పసుపు బొట్టు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇలా ఒక బ్లౌజ్ పీస్లో అంటే శారీ అయినా పెట్టొచ్చండి, అది ఎవరి స్తోమత వాళ్ళకి. దాంట్లో రెండు తమలపాకులు, అలాగే ఒక పసుపు కొమ్ము, ఖర్జూరం, పసుపు, కుంకుమ, అలాగే కాయిన్ అండి. దక్షిణ మీరు ఎంతైనా ఇవ్వచ్చు, కనీసం టూ రూపీస్ అయినా ఇవ్వండి, లేదంటే లెవెన్ రూపీస్ అలా, ఇంక అక్కడి నుంచి ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. అలాగే ఫ్రూట్స్ అండి, అరటిపళ్ళు అయితే రెండు పెట్టాలండి ఖచ్చితంగా. మిగతా జామకాయ, బత్తాకాయ ఇవైతే ఒకటైనా పెట్టొచ్చు, పర్లేదు. మనం ఖర్జూరం పండు కూడా పెడుతున్నాం కాబట్టి అది కూడా పండు కిందకే వస్తుంది, రెండు ఫ్రూట్స్ అవుతాయి అన్నమాట, పర్లేదు ఏం కాదు. ఇంకొకటి, మీరు ఎప్పుడైనా తాంబూలం ఇచ్చేటప్పుడు అరటిపళ్ళైనా తమలపాకులైనా దానికి ఉండే కాడలు అనేవి మన వైపు ఉండాలండి. మన వైపు ఉండేలా చూసుకొని మనం తాంబూలం అనేది ఇవ్వాలన్నమాట. తాంబూలం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం అని త్రీ టైమ్స్ చెప్పాలి. అవతల తీసుకునే వాళ్ళు కూడా పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్పి త్రీ టైమ్స్ చెప్పాలండి. సో చూశారు కదా, ఇలా ఫైనల్గా దాంట్లో మనకి మెయిన్ కావాల్సింది శనగలండి. శనగలు నానబెట్టుకొని నేను ఇలా ఒక జిప్లాక్ కవర్లో అయితే చక్కగా ప్యాక్ చేసి ఉంచాను. అలాగే బ్యాంగిల్స్ కూడా పెట్టానండి, కొన్ని పుష్పాలు కూడా పెట్టాను. సో చూశారు కదా, ఇలా పెట్టేసి వచ్చిన ముత్తైదులకి బొట్టు పెట్టి గంధం పెట్టేసి వాళ్ళకి వాళ్ళ సూత్రాలకి పసుపు బొట్టు ఇచ్చి వాళ్ళ పాదాలకి పసుపు పూసి చక్కగా పుష్పాలు కూడా ఇచ్చి వాళ్ళని ఒక లక్ష్మీదేవిలాగా మనం భావించి పసుపు బొట్టు ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటామండి. సో ఇలా అయితే నేను ఎవ్రీ ఇయర్ చేస్తానన్నమాట నా పూజ. చూశారు కదండి, కలువ పూలు వెండివి అమ్మవారి విగ్రహం ఎత్తుగా వచ్చాయన్నమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. చూసారా ఎంత బాగుంది కదా. ఆ రోజే కొనుక్కున్నానండి నేను ఆ రూపు. అలాగే ఈ వెండి కలువ పూలు ఎప్పటి నుంచో నాకు చాలా ఇష్టం అండి. ఆ వెండి కలువ పూలు తెచ్చుకోవాలి, అమ్మవారి ప్రతి నామానికి ఒక్కొక్క పువ్వు సమర్పించాలి అని ఇప్పటికీ నా కోరిక తీరిందనమాట. ఫస్ట్ టైం అమ్మవారికి కలువ పూలతో, వెండి కలువ పూలతో పూజ అయితే చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. అవి లేనప్పుడు నేను అక్షింతలు కానీ ఇంకా విడిపూలు ఉంటాయి కదండి, విరజాజులు, మల్లెపూలు ఇట్లాగా వాటితో అయితే చేసేదాన్ని అనమాట. సో చూశారు కదండి, ఫైనల్గా అయితే నా పూజ ఇలా కంప్లీట్ అయిందండి. ఇది టోటల్గా నా పూజ అనేది మీకు అందరికీ నచ్చుంటే తప్పకుండా మీరు కూడా చేసుకోండి, చాలా సింపుల్గా. అలాగే మనం దీపం వెలిగించేటప్పుడు ఏకవొత్తి హారతి వేసుకొని దాంతో వెలిగించి వెలిగించండి అండి. లేదు అంటే అగరబత్తితో వెలిగించండి, అగ్గిపెట్టెతో మాత్రం వెలిగించొద్దు. సో తర్వాత నేను అందరికీ పసుపు బొట్టు అయితే ఇచ్చానండి. తర్వాత వాళ్ళ ఇళ్ళకి కూడా వెళ్ళాను, చాలామంది పిలుస్తారు ఈరోజు పసుపు బొట్టుకి రమ్మని, తీసుకున్నాను అనమాట. తర్వాత మా వారు వచ్చారు. అప్పటి వరకు నేను ఫాస్టింగ్ ఉంటానండి. మా వారు వచ్చి నాకు అమ్మవారి మెడ దగ్గర నేను కట్టిన ఆ రూపు నా మెడలో కట్టి తను నాకు అక్షింతలు వేసిన తర్వాతే, అది ఏ టైం అయినా అవ్వనియండి, మార్నింగ్ నుంచి నేను తను వచ్చేదాకా నేను వెయిట్ చేస్తానన్నమాట. ఇది నాకు చాలా బెస్ట్ మూమెంట్. ఎవ్రీ ఇయర్ నేను దీనికోసం చాలా ఎదురు చూస్తూ ఉంటానన్నమాట. తను వచ్చి నాకు ఆ రూపు కట్టి అక్షింతలు వేసిన తర్వాతే నేను తింటానన్నమాట. అప్పటి వరకు అలాగే ఉంటాను. సో ఫైనల్గా పూజ అయింది. ఫ్రెండ్స్తో కలిసి అందరం చక్కగా ఫొటోస్ దిగాము. అందరిళ్ళకి వెళ్ళి పసుపు బొట్టు తీసుకున్నాము. ఆ తర్వాత అయితే నేను మా ఊరైతే వెళ్ళిపోయానండి. ఆ రోజు యాక్చువల్గా మాకు జర్నీ ఉండే. సో చూశారు కదండి, వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి.